సర్వాధికారియు నిరంతర స్తోత్రార్హుడు యేసుక్రీస్తు ప్రభువారి ప్రశస్త నామములో ఉదయకాలపు వర్తమానాల కొరకు ఎదురు చూస్తున్న మీ అందరికీ మా శుభాభివందనాలు తెలియచేస్తున్నాను. క్రీస్తునందు మాకు అత్యంత ప్రియమైన దైవజనమా, ఎలా ఉన్నారు? నిన్నటి దినాన అందించబడిన వర్తమానం కొన్ని వేల మంది విని మంచి దినాలు వస్తాయి, మేము నమ్ముతున్నాం. మీరు చెప్పిన మూడు మాటలు మా హృదయాలను కదిలించాయి. మార్చుకుంటాం, నేర్చుకుంటాం, ఓర్చుకుంటాం. ఎంతోమంది బిడ్డలు స్పందించి, అన్నయ్య మా కుటుంబాల్లో అరుణోదయ ప్రార్థన చేసుకుంటా ఉన్నాం, కుటుంబ ఆరాధన కూడా చేసుకుంటున్నామని కొన్ని వందల మంది మీకు కామెంట్ తెలియచేశారు. నిన్నటి దినాన కామెంట్ పెట్టిన ప్రతి చెల్లికి, ప్రతి తమ్ముడికి, ప్రతి తండ్రికి, ప్రతి అక్కకు నా చేతులు జోడించి వినయ మనస్సుతో మీకు కృతజ్ఞతలు తెలియచేస్తూ ఉన్నాను. చాలామంది బిడ్డలు నేను పెట్టిన కామెంట్స్లో, అన్నయ్య ఒకప్పుడు మా కుటుంబాల్లో కుటుంబ ఆరాధన జరిగేది కాదు, మన ఇమాన్యుయల్ మినిస్ట్రీస్ ఉదయకాలపు వర్తమానాలు వినటం ప్రారంభించినప్పటి నుండి ఉదయకాలపు ఎస్ కుటుంబ ప్రార్థనలు చేసుకుంటున్నాం అన్నయ్య. సాతాను మా కుటుంబాల్లో కుటుంబ ప్రార్థన బలిపీఠాలు లేకుండా చేశాడు. మన వర్తమానాలు విన్న తర్వాత మరలా కుటుంబ ప్రార్థన బలిపీఠాలు తిరిగి కట్టుకోవటానికి దేవుడు కృప చూపించారు. ఉదయకాలపు ప్రార్థన అంత ప్రాముఖ్యంగా ఎంచేవాళ్ళం కాదు. ఒకరోజు చేసుకుంటే మరో రోజు చేసుకోకుండా అస్తవ్యస్తంగా మా ఆత్మీయ జీవితం ఉండేది. దేవుని కృప మన మినిస్ట్రీస్ ద్వారా వర్తమానాలు వినటం ప్రారంభించినప్పటి నుండి ప్రతి ఉదయం అరుణోదయపు దినాన మా కంఠధ్వని దేవునికి వినిపిస్తున్నాం. ఉదయం లేచి ప్రార్థన చేసుకోకుండా, దేవునితో గడపకుండా గడప దాటితే ఓ గొప్ప అపరాధం చేసిన వాళ్ళగా మా మనసాక్షి మా మీద నేరారోపణ చేస్తుంది అన్నయ్య. ఉదయకాలం ప్రార్థన చేసుకుంటున్నాం. ఎంతోమంది బిడ్డలు నిన్న కామెంట్ చేశారు. వాళ్ళందరినీ సర్వశక్తి గల దేవుడు సమృద్ధిగా దీవించి వర్ధిల్ల చేయునుగాక. ఆమేన్. మంచిది. ఈరోజు శనివారం కదా. ఉదయం పది గంటల నుంచి ఒంటి గంట వరకు ఉపవాస ప్రార్థన. అనేక విషయాల నిమిత్తం మనం ప్రార్థన చేద్దాం. ప్రత్యేకంగా దివ్యమైన వర్తమానం, విలువలేని దాని కొరకు విలువైన దాన్ని పోగొట్టుకోకు. ఏది విలువైంది?
ఏది విలువ లేనిది? ప్రజలు దేని కొరకు దేన్ని పోగొట్టుకుంటున్నారు? చక్కటి సందేశం పరిశుద్ధాత్ముడు సిద్ధపరిచారు. రేపు ఆదివారం కదా, మీరు ఏ మందిరాలకు వెళ్తున్నారో సమయానికి ఒక ఐదు నిమిషాల ముందే వెళ్ళండి. మన సెంట్రల్ మందిరంలో మూడు ఆరాధనలు, first service, second service, third service timings మీకు కనపడుతున్నాయి కదా. విశేషంగా రేపు ఆదివారం అద్భుతమైన దివ్య వర్తమానాలు పరిశుద్ధాత్ముడు సిద్ధపరిచారు. ఎస్, అయ్యో ప్రభువా ఎందుకు ఈ ఓటమి, అయ్యో ప్రభువా ఎందుకు ఈ అపజయం. దివ్యమైన వర్తమానం. ఆ కొంచెమే నీ కొంప ముంచుతుంది, జాగ్రత్త. విన్నారా? ఆ కొంచెమే నీ కొంప ముంచుతుంది, జాగ్రత్త. మన కొంప ముంచే ఆ కొంచెం ఏంటి? మూడు సెషన్స్లో దివ్యమైన మూడు వర్తమానాలు సిద్ధపరిచారు. వినండి, ఆశీర్వదించబడండి. Thank you. మంచిది. ఈ దినం పరిశుద్ధాత్ముడు ప్రత్యేకంగా మనందరి కొరకు సిద్ధపరిచిన ఓ దివ్యమైన వర్తమానం. చాలా సందర్భాల్లో కొంతమంది వ్యక్తులను గూర్చి మనం మాట్లాడుకునేటప్పుడు, వినేటప్పుడు తరచుగా ఈ మాట వింటాం. అయ్యో ఆయన చాలా మంచోడండి, ఆయన అలా చేసిండుడండి, అబ్బే ఆయన అలాంటోడు కాదండి, ఆ అమ్మాయ అమ్మో చాలా నమ్రత కలిగిందండి, ఆ అమ్మాయి అలా చేసిందా, లేదే మేము నమ్మలేకపోతున్నామండి, వాళ్ళ ఫ్యామిలీ చాలా మంచి ఫ్యామిలీ అండి, అలా ప్రవర్తించే వాళ్ళు కాదండి, వాళ్ళు అలా చేశారా, మేము వింటుంది నిజమేనా, మా కళ్ళు చూస్తుంది నిజమేనా అని ఆశ్చర్యచకితులం అవుతాం చాలా సందర్భాల్లో. నిజమే దైవజనమా, వాళ్ళు మాత్రమే కాదు, నేనంట ఆకాశం క్రింద భూమికి పైన బ్రతుకుతున్న సమస్త మనుషుల్లో చెడ్డవాడు ఎవ్వడూ లేడు. ఏమన్నాను చెప్పండి? చెడ్డవాడే చెడ్డవాడు చెడ్డది అనేవాళ్ళు ఎవ్వరూ లేరు. ప్రతి వాళ్ళు మంచివాళ్ళే. ఎందుకో చెప్పమంటారా? ఈ మనిషిని సృష్టించిన దేవుడు మంచివాడు గనక. ఏ కులస్తుడైనా, ఏ మతస్థుడైనా, ఏ సంఘస్థుడైనా, ఏ జాతికి చెందినవాడైనా ప్రతి మనిషి దేవుని చేతి పని కాదా? చెప్పండి, కాదా? బైబిల్ ఏమని రాస్తుంది? దేవుని చేతి పని కాదా? అవును. ఆ మంచి దేవుడు తన చేతులతో తయారు చేసిన మనిషిని చెడ్డవాడిగా దేవుడు సృష్టిస్తాడా? No, never. ప్రతి మనిషి మంచోడే.
ఇప్పుడు కార్లు తయారు చేసే ఫ్యాక్టరీ ఉందండి. ఆ కార్లు తయారు చేసే యజమాని పనిచేయని కారు, నాణ్యత లేని కారు, మధ్యలో రిపేర్ వచ్చే కారు, వ్యర్థమైన కారును ఏ ఓనర్ అయినా తయారు చేస్తాడా? ఆ బ్రాండ్ నేమ్ ఎంత దెబ్బతింటుంది కదా. ఇప్పుడు ఒక పెన్నులు తయారు చేసే ఫ్యాక్టరీ ఉంది, కంపెనీ ఉంది. రాసే పెన్నును తయారు చేస్తాడా, రాయని పెన్నును తయారు చేస్తాడా చెప్పండి? తన మేధస్సు అంతా ఉపయోగించి చక్కగా రాసే పెన్నును తయారు చేస్తాడు. కళ్ళజోడు ఉంది, ఏ కళ్ళజోడు తయారు చేస్తాడు? కళ్ళకు పెట్టుకుంటే చూపంతా పోయే కళ్ళజోడు, చూపంతా పోయే కళ్ళజోడు తయారు చేస్తాడా? చూపును మెరుగుపరిచే కళ్ళజోడును తయారు చేస్తాడా? కదా, మెరుగుపరిచే నాణ్యమైన వాటినే తయారు చేస్తాడు. నేనంట, మనిషే నాణ్యమైన వాటిని తయారు చేసేటప్పుడు మనిషికి ఆ జ్ఞానం ఇచ్చిన దేవుడు మనిషిని తయారు చేసేటప్పుడు ఎంత మంచివారిగానో మనిషిని పుట్టించి ఉంటాడు కదా. ఎస్, అందుకనే ప్రసంగి గ్రంథంలో రాసింది, దేవుడు ప్రతి వారిని యథార్థవంతులుగానే సృజించెను గాని వారు తంత్రాలు కల్పించుకున్నారు అంటాడు. ప్రతి మనిషిని యథార్థవంతులుగానే దేవుడు సృష్టించాడు. అక్కడ దాకెందుకండి, చిన్న పిల్లల్ని చిన్న పిల్లల్ని మనం ఏమంటాం? వీళ్ళు దేవుడితో సమానం అండి అనమా చెప్పండి? కళ్ళ కపటం లేనోళ్ళండి, వీళ్ళకి ఏ చెడు తెలియదండి అని అనమా? మనం అన్నామా లేదా? నిజమే. అలాంటి కల్లా కపటం లేని నిష్కళంకమైన పిల్లల్ని దేవుడు పుట్టించాడు. మరి రాను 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 మనిషి ఎందుకు చెడిపోయాడు? మనిషి ఎందుకు పాడైపోతున్నాడు? దైవజనమ, గుండెలను పిండే వేదనాభరితమైన సంగతి చూడండి. ఎఫెసీయులకు రాసిన పత్రిక నాలుగో అధ్యాయం ఇరవై రెండో వచనం నుంచి ఇరవై నాలుగో వచనం వరకు నేను అవసరమైన మాటలు చదువుతాను. కావున మునుపటి ప్రవర్తన విషయమైతే మోసకరమైన దురాశల వలన చెడిపోవు మీ ప్రాచీన స్వభావమును వదులుకొని, చివరి మాట, దేవుని పోలికగా సృజించబడిన నవీన స్వభావమును ధరించుకుందమని ధరించుకొనవలెను. ఏమన్నాడు? మోసకరమైన దురాశల వలన చెడిపోవు మీ ప్రాచీన స్వభావం. దైవజనమ, ఒక వ్యక్తి లోపట మోసకరమైన దురాశ బయలుదేరితే ఆ వ్యక్తి తన స్వభావాన్ని కోల్పోతాడు. ఒక వ్యక్తి లోపట పాపం ప్రవేశిస్తే ఆ పాపం ఆ వ్యక్తి ఒరిజినల్ క్యారెక్టర్ని పాడు చేసి ఆ వ్యక్తిలో నుండి ఒక వికృతమైన స్వభావాన్ని, ఎస్ ఒక వికృతమైన స్వభావం అతనిలో నుంచి బయలుదేరేటట్లుగా చేసేది ఏదో తెలుసా? అతనిలో బయలుదేరిన మోసకరమైన దురాశ. ఎలాగో చెప్పమంటారా? స్క్రీన్ మీద రెండు ఫోటోలు చూస్తూ ఉన్నారు. ఆ యవన బిడ్డ బహు అందమైంది, ఎంత చక్కగా ఉందో చూడండి, ఎంత అద్భుతమైన రూపమో చూడండి. అంత అందమైనటువంటి ముఖం మీద వాడు ఎవడో పనికిమాలినోడు యాసిడ్ పోసాడు. యాసిడ్ పోసేసరికి అంత అందమైన ముఖం ఎంత వికారంగా మారిపోయిందో చూడండి. అబ్బా, ఎంత అందంగా ఉందో కదా ఆశించే ఆ రూపం కలిగిన ఆ బిడ్డ ముఖం ఎంత అందవికారంగా, ఎంత అసహ్యంగా మారిపోయిందో కదా. దైవజనమా, పాపమనే యాసిడ్ నీ అంతరంగంలో ప్రవేశిస్తే అది వ్యభిచారమే కానీ, త్రాగుడే కానీ, దొంగతనమే కానీ, అసూయే కానీ, ఓర్వలేని తరమే కానీ, గర్వమే కానీ, అహంకారమే కానీ, దొంగతనమే కానీ, ఏ విధమైన చెడుతనం నీలో ప్రవేశించినా యాసిడ్ ఆ అందమైన రూపాన్ని పాడు చేసినట్లుగా నీలో ప్రవేశించిన పాపం నీ యథార్థతను కోల్పోయేటట్లుగా చేసి, నీ మంచితనం కోల్పోయేటట్లుగా చేసి, నీలో నుండి ఒక వికృతమైన స్వభావాన్ని సాతానుగాడు లేవనెత్తడం ప్రారంభిస్తాడు. వాస్తవంగా నువ్వు అది కాదు, అలాంటి చెడ్డ వ్యక్తిత్వం కాదు నీది. కానీ నీలో ప్రవేశించిన పాపం అనే యాసిడ్ ఒక వికృతమైన వాడిగా నిన్ను మారుస్తుంది. బైబిల్లో రెండు సన్నివేశాలు చెప్తాను. అందుకని తమ్ముడు ఈ మాటలు వింటూ దేవుణ్ణి అడుగు, దేవా నా అంతరంగంలో ఏ పాపం నన్ను ఏలుబడి చేయనివ్వకయ్యా, ఏ దురాశ నాలోనికి రానివ్వకయ్యా, ఏ చెడుతనం, ఏ పాపం నా అంతరంగంలో ప్రవేశించకుండా నన్ను నేను కాపాడుకునే కృప నాకు దయచేయ్యా. కన్నీళ్లతో ప్రభువును అడుగుతూ ఉండు. ఎస్, పరిశుద్ధ గ్రంథమైన బైబిల్లో భక్తుడైన దావీదు, ఆయన భక్తిని గూర్చి ఎంత చెప్పినా తక్కువే అని చెప్పటంలో సందేహం లేదు. ఏమండి, రోజుకొచ్చి ఏడు మార్లు స్తుతించేవాడు, మూడు మార్లు ప్రార్థించేవాడు కదా. దేవుడే దావీదును గూర్చి సాక్ష్యం ఇస్తాడు. ఏమని? దావీదు నా హృదయానుసారమైన మనుష్యుడు. అంటే నా హృదయం ఎలాంటిదో దావీదు హృదయం కూడా అలాంటిదని అంత గొప్ప సాక్ష్యం దేవుడే చెప్పాడు.
ఆ దావీదు ఎలాంటి ఉన్నతమైన వ్యక్తిత్వం కలిగిన వాడో మరొక మాట మీకు జ్ఞాపకం చేస్తాను చూడండి. సమూయేలు మొదటి గ్రంథం ఎస్ ఇరవై నాలుగో అధ్యాయం ఐదో వచనం. సౌలు పై వస్త్రమును తాను కోసినని దావీదు మనస్సును నొచ్చి, ఇతడు యెహోవా చేత అభిషేకించబడిన వాడు గనుక యెహోవా చేత అభిషక్తుడైన నా ప్రభునకు నేను ఈ కార్యము చేయను, యెహోవాను బట్టి నేను అతన్ని చంపను అని. రైట్, మీరు ఎరుగుదురు కదా, సౌలు ప్రతిదినం దావీదును చంపాలని తరుముతూ ఉంటే, రాజా నిన్ను చంపే అవకాశం నాకు వచ్చినా చంపలేదు, చంపే అవకాశం వచ్చిందో లేదో చూడు, నీ వస్త్రపు చెంగును కోసుకొచ్చా అని చూపించటానికి ఆనవాలు కోసం దావీదు వస్త్రపు చెంగును కోశాడు. వాక్యంలో ఏమని రాసి ఉంది? యెహోవా చేత అభిషేకించబడిన వాడిని ముట్టకూడదు అని. దావీదు యెహోవా చేత అభిషేకించబడిన వాడిని ముట్టి వస్త్రపు చెంగు కోసినందుకు మనస్సును నొచ్చుకున్నాడు. బా, ఎంత సున్నితమైన మనస్సు కలిగినోడు. చిన్న తప్పును కూడా తనలో ప్రవేశిస్తే సహించలేని ఆ ఉన్నతమైన వ్యక్తిత్వం కలిగిన వాడు భక్తుడైనటువంటి దావీదు. ఒకసారి మీరు చూడండి, ఆఫ్టర్ ఆల్ వస్త్రపు చెంగును కోస్తేనే మనసులో నొచ్చుకుంటున్నాడు. అలాగని సౌలేమైన దావీదుకు ఉపకారం చేశాడా? సౌలుకు దావీదు ఉపకారం చేస్తే ప్రత్యుపకారం చేయకపోగా ఆ ప్రత్యుపకారం చేయకపోగా దావీదును చంపాలని ప్రయత్నం చేస్తున్నాడు. అలాంటి వ్యక్తిని మనం అంటాం చంపినా పాపం లేదండి అంటాం. చంపినా పాపం లేదని నీవంటావేమో. దావీదు వస్త్రపు చెంగును కోసినందుకే మనస్సును నొచ్చుకున్నాడు. ఎంత మెత్తటి మనసు కలిగినోడు, ఎంత మెత్తటి మనసు కలిగిన దావీదు ఊరియాను చంపించాడు అంటే నమ్మగలమా చెప్పండి? నరహత్యకు పాల్పడతాడు దావీదు అంటే నమ్మగలమా? నమ్మకమైన ఊరియాకి ఎంత నమ్మక ద్రోహం చేస్తాడు అని నమ్మగలమా? దావీదులో ఎంత వికృతమైన స్వభావం, ఇది కుతంత్రంతో కుట్రతో ఊరియాను చంపించిన నరహంతకుడుగా దావీదు మారిపోవటానికి కారణం ఏంటో తెలుసా? ముఖం మీద యాసిడ్ పడితే ఆ అందమైన రూపం ఎలా కోల్పోతామో దావీదులోకి వ్యభిచారపు ఆత్మ ప్రవేశించింది, మోసకరమైన దురాశ ప్రవేశించింది. ఎప్పుడైతే ఆ దురాశ ప్రవేశించిందో హృదయానుసారుడైన దావీదు అసహ్యమైన కార్యాలు చేసే పరిస్థితికి దిగజారాడు. అరే, వస్త్రపు చెంగు కోస్తేనే వెలవెలలాడిపోయేటువంటి దావీదు ఊరియాను చంపించేశాడు. తమ్ముడు చెల్లి, విన్నావా? నీలో కూడా ఏదో పాపం ప్రవేశించాలని ప్రయత్నిస్తుంది, జాగ్రత్త. ఏదో చెడుతనం ప్రవేశించాలని ప్రవిస్తుంది ప్ర ప్రయత్నిస్తుంది, జాగ్రత్త. ఏ చిన్న చెడుతనానికి నువ్వు అవకాశం ఇచ్చినా జరిగేదేంటో తెలుసా? ఆ మోసకరమైన దురాశ నీలో ప్రవేశించి ఒక చెడ్డదానిలాగా నిన్ను మార్చేస్తుంది. సాతాను నిన్ను ఒక చెడ్డవాడిలాగా మా నీ లోపటి నుంచి ఒక భయంకరమైన వ్యక్తిని, కోపిష్టోణ్ణి, గర్విష్టోణ్ణి, నరహంతకుణ్ణి, విభి ఒక తెలియని దుర్మార్గుణ్ణి నీలో నుంచి లేవనెత్తుతాడు శత్రువైన సాతాను. దైవజనమ, పాపం ఎంత భయంకరమైనదో. మోసకరమైన దురాశలకు ఒకడు చోటిస్తే ఆ వ్యక్తి స్వభావాన్ని ఆ మోసకరమైన దురాశ ఎలా పాడు చేస్తుందో కొన్ని వార్తలు వింటే గుండెలు ఎట్లా పిండినట్లు అయిపోతుంది. ఆ మధ్యకాలంలో రాజమండ్రిలో ఓ తల్లి తన కడుపును పుట్టిన బిడ్డలు ఇద్దరిని ఉరేసి చంపింది. ఎనిమిది సంవత్సరాల కూతురుని, ఆరు సంవత్సరాల కొడుకుని కన్న తల్లి ఆ పిల్లలిద్దరికి ఉరేసి చంపిందట. ఎవరు? నవమాసాలు మోసిన తల్లి, ఒడిలో పెట్టుకొని స్తన్యపానాలు త్రాపించిన తల్లి, గోరుముద్దలు తినిపించిన తల్లి, చేయి పట్టుకొని బుడి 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 అడుగులు వేస్తూ నడక తన పిల్లలకు నేర్పిన తల్లి ఏ చేతులతో సాకిందో ఆరు సంవత్సరాలు ఎనిమిది సంవత్సరాలు ఆ చేతులతోనే పిల్లల గొంతు నులిమి ఉరేసి చంపేసి. ఎందుకు చంపిందో తెలుసా? ఈ తల్లి అక్రమ సంబంధంలో చిక్కుకొని వాడు అన్నాడట, నిన్ను నా దానిగా, ఇక పనికి మాలిన మాటలు నేను చెప్పలేను. ఎందుకు ఆ తల్లి, మనం అంటాం అయ్యో అంత ఘోరానికి ఎట్లా దిగజారిందండి. ఎందుకు దిగజారిందో తెలుసా? పాపంలో ఉన్న భయంకరత్వం అది. నేను ఈ మాట అంటున్నందుకు మీరు నన్ను వేరే రకంగా అర్థం చేసుకోవద్దు. ఆవిడ కూడా ఏం చెడ్డదేం కాదు, చెడ్డదేం కాదు, మంచిదే. మీరు అనొచ్చు మంచిదైతే మరి అట్లాంటి కార్యం ఎందుకు చేసింది?
దురాశకు చోటిస్తే, ఇందాక చెప్పే కదా, ముఖం మీద యాసిడ్ పోస్తే అందమైన ముఖాలు కూడా కురూపి ముఖాలుగా మారిపోతాయని చెప్పే కదా, అందమైన రూపాలు కూడా వికారమైన రూపాలుగా మారిపోతాయని చెప్పే కదా. తమ్ముడు చెల్లి, ఏ పాపానికి నువ్వు చోటిచ్చినా అది నీ స్వభావాన్ని పాడు చేసి ఒక వికృతమైన వ్యక్తిని నీలో నుంచి సాతాను పుట్టిస్తాడు. జాగ్రత్త. ఓ మాట, సాతాను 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 అంటాం కదా. అసలు సైతానుగాడు కూడా ఎట్లున్నాడు తెలుసా మీకు? వాడు సైతానుగాడు ఎలా అయ్యాడో తెలుసా? వాడు మొదటి నుంచి సైతాను కాదు. బైబిల్లో రాయబడిన మాట, వాడు దేవదూత, లూసిఫర్, వెలుగుతో నిండుకున్న దేవదూత వాడు. ఆ వెలుగుతో నిండుకున్న దేవదూత మొదట్లో ఎలా ఉండేవాడో యెహెజ్కేలు గ్రంథంలో రాసుంటే చూడండి. యెహెజ్కేలు గ్రంథం ఇరవై ఎనిమిదో అధ్యాయం పదిహేనో వచనం, నీవు నియమింపబడిన దినము మొదలుకొని పాపము నీ యందు కనబడు వరకు ప్రవర్తన విషయములో నువ్వు యథార్థవంతుడివిగా ఉంటివి. విన్నారా? సైతానుగాడు సైతానుగాడు అంటున్నాం కదా, వాడు మొదటి నుంచి సైతానుగాడేం కాదు, యథార్థవంతుడట. ఎందులో? ప్రవర్తనలో యథార్థవంతుడు. కొంతమంది మాటలు ఉంటాయి, మాటల్లో యథార్థత ఉంటుంది, మాటల్లో యథార్థత ఉంటుంది. కానీ సైతానుగాడిగా పిలువబడుతున్న లూసిఫర్ ఉన్నాడే, వాడు ప్రవర్తనలో మొదట్లో యథార్థవంతుడట. దైవజనమా, అంత యథార్థవంతుడు దయ్యంగా ఎలా మారిపోయాడు? విచిత్రం అనిపించట్లేదా? ప్రవర్తనలో యథార్థత కలిగిన వాడు, తేజో నక్షత్రంగా ఉన్నవాడు, ప్రకాశమానమైన వెలుగుతో ఉన్న ఈ లూసిఫర్ ఎలా దయ్యంగా మారిపోయాడు? ఇందాక చెప్పే కదా, పాపం ఒక వ్యక్తిలో ప్రవేశిస్తే ముఖం మీద యాసిడ్ పడితే రూపం అంతా వికారంగా మారిపోయినట్లుగా ఏ చిన్న పాపానికి చోటిచ్చిన తమ్ముడా, నువ్వు చాలా మంచోడివి, ఆ కోపం కాదా నీ ఇంటిని నాశనం చేస్తుంది? తమ్ముడా, నువ్వు చాలా మంచి వ్యక్తిత్వం కలిగిన వాడివి, ఆ త్రాగుడు కాదా కుటుంబాన్ని విచ్ఛిన్నం చేస్తుంది? ప్రియ తల్లి, నువ్వు చాలా మంచిదానివి, నీలో ఉన్న మొండితనం కాదా నా పంతమే నెగ్గాలి, నేను అన్నదే జరగాలి, నా మాటే నెగ్గాలి, ఆ మొండితనం కాదా నీ ఇంటిని సమాధానం లేకుండా చేస్తుంది? నీ లోపటి నుంచి ఒక రాక్షస వ్యక్తిత్వాన్ని లేవనెత్తుతుంది ఏదో తెలుసా? ఆ బలహీనతలే అన్న సంగతి గ్రహించు. ఓ మాట చెప్పి నేను ముగిస్తాను.
మరి ఈ స్వభావం, మన స్వభావం పాడైపోయింది కదా. పాడైపోయిన ఈ స్వభావాన్ని, ఈ ప్రాచీన స్వభావాన్ని వదులుకొని నవీన స్వభావాన్ని ధరించుకోవాలి. ఒకటి వదులుకోవాలి, మరొకటి చెప్పాలి ధరించాలి. ఏది వదులుకోవాలి? ప్రాచీన స్వభావాన్ని. ప్రాచీన స్వభావాన్ని వదులుకోవాలంటే దైవజనమ, పాపంతో పోరాడే విషయంలో రక్తము కారునంతగా మనం పోరాడేటువంటి వారిగా ఉండాలి. దైవజనమ, ఈ సృష్టిలో ఉన్న రెండు జీవరాశుల సంగతి చెప్తాను. మన ప్రాచీన స్వభావాన్ని కోల్పోవాలంటే పాపంతో పోరాడే విషయంలో రక్తము కారునంతగా మనం పోరాడే వారిగా ఉండాలి. పాము మీరు ఎరుగుదురు కదా, అది సంవత్సరానికి వచ్చే నాలుగు సార్లు కుబుసం విడుస్తుంది. ఎందుకో తెలుసా? పాము శరీరం యొక్క పై భాగం అది పొలుసులతో కనపడుతుంది కదా, దానికి ఎలాస్టిసిటీ ఉండదు, అంటే పెరిగే గుణం ఉండదు, స్టిఫ్గా ఉంటుంది. లోపల చర్మం ఉంది చూసారా, అది పెరిగే గుణం వయసుతో పాటు పెరుగుతుంది. శరీరం పెరిగే కొద్దీ ఈ పై భాగం పెరగకపోతే అది అట్లా నొక్కేసినప్పుడు ఎదుగుదలకు ఆటంకం. రెండోది, ఆ ఎదుగుదల లేక ఊపిరాడక అది చచ్చిపోతుంది. అందుకని పాము ఏం చేస్తుందో తెలుసా? ఆ చర్మం యొక్క పైభాగం కుబుసాన్ని తన శరీరంలో నుంచి వదిలించుకోవటానికి ఓ బండరాయికేసి, ఒక చెట్టు గరుకైన చెట్టుకేసి తన శరీరాన్ని రుద్దుకొని కుబుసాన్ని విడుస్తుంది, అట్లా విడుస్తుంది అట్లా. అలా విడవటాన్ని బట్టే ఆ సర్పం దాని శరీరాన్ని పరిమాణాన్ని పెంచుకుంటూ ఉంటుంది. యేసయ్య పాము వలె వివేకంగా ఉండండి అని ఎందుకన్నారో తెలుసా? నీ ప్రాచీన స్వభావాన్ని తొలగించుకోవటమే వివేకం. అయితే ప్రాచీన స్వభావం అది తొలగాలంటే బండకేసి రుద్దినట్లుగా క్రీస్తు అనే బండకు, ఎస్ క్రీస్తు అనే బండతో కలిసి పాపముతో పోరాడే విషయంలో నువ్వు రక్తం కారునంతగా నువ్వు పోరాడాలి. పక్షిరాజు ఉంది కదా, ఆ పాత ఏకలు, పాత ముక్కు, పాత గోరు దానిలో నుంచి రాలిపోవటానికి చూడండి, ముక్కును బండకేసి కొడుతుంది, ఆ గోళ్ళుతో లాగుతుంది, రక్తం అట్లా చిమ్మి వస్తుంది. అయినా నేను నూతన స్వభావాన్ని, నూతన బలాన్ని ధరించాలి. నూతన బలాన్ని ధరించడానికి రక్తము కారునంతగా పోరాడింది. ఈ గోళ్ళు పెరికేయటానికి, ఏకలు పెరికేయటానికి. ఎస్, తద్వారా ఏం జరిగిందో తెలుసా? పాత అవయవాలన్నీ రాలిపోయిన తర్వాత నూతన అవయవాలు దానిలో నుంచి వస్తాయి. అందుకని బైబిల్లో పక్షిరాజు వలె వారు నూతన బలాన్ని పొందుకుంటారు, రెక్కలు చాపి పై పైకి ఎగురుతారు, అలయరు, సొమ్మసిల్లరు.
యేసు నామం పేరిట క్రొత్త స్వభావం, నూతన స్వభావం నీ మీద దేవుడు కుమ్మరించునుగాక. రేపు మందిరాలకు వెళ్తారు కదా, దేవుని సన్నిధిలో వాక్యం విన్నప్పుడు ఎస్, బండరాయికేసి పాము పక్షిరాజు తన శరీరాన్ని రుద్దుకున్నట్లుగా క్రీస్తు అనే బండకేసి నీ ప్రాచీన స్వభావాలు రుద్దుకొని పాపంతో పోరాడే విషయంలో రక్తము కారునంతగా పోరాడు. నవీన స్వభావాన్ని నువ్వు ధరించుకుంటావు. ఏంటో తెలుసా? క్రీస్తు పరిశుద్ధత, క్రీస్తు ప్రేమ, క్రీస్తు ఓర్పు, క్రీస్తు సాత్వికం. ఒక్క మాటలో చెప్పాలంటే క్రీస్తు ఎట్టివాడో భూమి మీద నువ్వు వట్టివాడిగా మారునట్లుగా దేవుడు కృప చూపించునుగాక. నేను ఎప్పుడు ఒక మాట చెప్తా కదా, ప్రతి దినం యేసయ్యని అడగాలి, దేవా ఈ దినమంతా నిన్ను పోలి నేను బ్రతకాలయ్యా. నా నడక, నా పడక, నా చూపు, నా మాట తీరు నిన్ను పోలినట్లు ఉండాలయ్యా. ఒక మాట చెప్పమంటారా? ఆయన పోలిన జీవితం ఒక్కరోజు మనం జీవించి ఆ తర్వాత చనిపోయినా మన బ్రతుకు ధన్యమే. అలాంటి కృప దేవుడు మనందరికీ దయచేయునుగాక. ప్రార్థన చేస్తాను. తండ్రి, మీకు స్తోత్రాలు. మా ప్రాచీన స్వభావాన్ని వదులుకొని నవీన స్వభావాన్ని ధరించినట్లుగా ఈ వాక్యం విన్న ప్రతి బిడ్డ జీవితంలో అద్భుత కార్యం చేయుదురుగాక. మీరు చేసినందుకు స్తోత్రాలు, మీరు జరిగించినందుకు స్తోత్రాలు. పాప పురుషుణ్ణి మాలో నుంచి వదులుకొని మిమ్మును మేము ధరించుకొని నిన్ను పోలి భూమి మీద బ్రతకాలయ్యా. మా నడక, పడక, మాట తీరు ప్రతిదీ మిమ్మల్ని పోలిందై ఉండాలి. సమస్త ఘనతలు మీకే ఆరోపిస్తూ, చేతులెత్తి నీ ప్రజలను దీవిస్తూ యేసు నామం పేరిట ప్రార్థించి పొంది ఉన్నాను తండ్రి. తండ్రి అయిన దేవుని ప్రేమ, కుమారుడైన యేసు క్రీస్తు వారి దివ్య కృప, పరిశుద్ధాత్మ దేవుని సహవాసం మనకు సకల పరిశుద్ధులకు సదా తోడయుండి నడిపించునుగాక. ఆమేన్. Thank you. ఈరోజు ఉదయం పది గంటలకు ఉపవాస ప్రార్థన, అందరం ప్రార్థనలో కలుసుకుందాం. చక్కటి వర్తమానం, కృపా సమాధానాలు మనందరికీ తోడయుండునుగాక. Thank you.